అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఆగస్టు మాసంలో రెండవ తేదీన మిధున రాశి జాతకులు మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అయితే కలగబోతుంది. రాబో రాత్రి తొమ్మిది గంటల లోపు ఫోన్ ద్వారా ఒక వార్త ఆలస్యం లేకుండా వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. ఈరోజు మీ జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ఈ రోజున మీరి గురించిన పూర్తి సమాచారంతో పాటుగా ఈరోజు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున అన్ని గ్రహాల యొక్క పరిమాణం అనేది పూర్తిగా మారుతుందని చెప్పుకోవచ్చండి. మీకున్నటువంటి సకల సమస్యలకు కూడా పరిష్కార మార్గం అయితే దక్కబోతుంది. మీకున్న ఇబ్బందులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోవడం ఈ రోజున కళ్ళారా చూస్తారు. అలాగే మీకు బాగా కలిసి వచ్చే రోజుగా ఈ రోజు చెప్పవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆగిపోయిన పనులు పూర్తి చేసే సామర్థ్యం, శక్తి, ఆత్మస్థైర్యం మీకు కలుగుతాయి. మంచి శుభవార్తలు మీరు చేసే పనులు వినేందుకు ఆస్కారం కనిపిస్తుంది. కొన్ని మార్పులు మీరు చేసే పనుల్లో కావచ్చు, లేదంటే మీ జీవితంలో కావచ్చు, తప్పకుండా కూడా ఈరోజు చూస్తారు. మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. తెలివితేటలు, ధైర్యంలో ఈ రాశి వారు ఎక్కువగా మంచి జ్ఞానాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోరు. అలాగే కొందరిని వీరు ఏమిటంటే విపరీతంగా నమ్మడం వలన మోసపోతున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మీరు ఎవరి మాటలు కూడా ఇక ఎక్కువగా నమ్మకుండా జాగ్రత్త పడడం మీకే మంచిది. మీకు ఏదైతే చెయ్యాలనిపిస్తుందో అదే చేయండి. మీ మనసు ఏదైతే చెప్తుందో ఆ మాటని నమ్మండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయనటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? మీ మనసు. కాబట్టి ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా ఖచ్చితంగా చేసేయండి. మీ బలం ఏమిటనేది మీకు తెలియదండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటారు. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకుండా మీకు మీరుగా మంచి సంకల్పాన్ని పెట్టుకోండి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తప్పకుండా తొలగిపోతాయి. మీ సంకల్పంతో భగవంతుని ఆరాధించుకోవడం ఉంటూ ఉండండి. కొన్ని సందర్భాల్లో మీకు ఎదురయ్యే కష్టాలు ఏమిటంటే మీకు మీరుగా కొన్ని తెచ్చుకున్నారు. ఎందుకంటే అప్పుల బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఇలా మీకు ఏవైనా కొన్ని సమస్యలుంటే ఇంట్లో ఉంటే ప్రశాంతవంతమైన వాతావరణం లేక మీ మనసు ఎప్పుడు కూడా చివుక్కుమంటూ విపరీతమైన ఒత్తిడిలో ఉన్న క్షణాలు కూడా ఉన్నాయి. గతంలో పోల్చుకుంటే ఇక రాబోయే రోజులు కాస్త ఉపశమనం ఉంటుందండి. ఎందుకంటే మీకు సంపద పెరగబోతుంది. మిమ్మల్ని భగవంతుడు కొన్ని సందర్భాల్లో బాధ పెట్టిన మాట వాస్తవమే. అయితే భగవంతుడు పెట్టాడని అనుకోవడం మాత్రం మీ మూర్ఖత్వం అని కాలం పెట్టిన అగ్ని పరీక్ష.
మీరు చేసుకున్న కొన్ని పనుల వల్ల మీకు ఎదుర్కొంటున్న పరీక్షలు అనుకోవడం మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీ ప్రవర్తన ఒకలాగా, అనుకూలంగా లేనప్పుడు ఒకలాగా ఉంటుంది. మీ యొక్క వైఖరిని, మీకు ధోరణి తప్పకుండా మీకు మీరుగా మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీకు అన్ని విధాలుగా కూడా భగవంతుని యొక్క సహాయం ఉన్నప్పుడు భగవంతుడు రాడు అని చెప్పి ఆయన విమర్శించకుండా ప్రతి నిత్యం కూడా పూజలు చేసుకోవడం, అన్ని రకాల నైవేద్యాలు చేసి పెట్టడం, విపరీతమైన పూజలు వ్రతాలు చేయడం ఇటువంటివి చేస్తున్నారు. మీకు కొంచెం ఏదైనా ఒక రకంగా అనుకూలని లేని క్షణం భగవంతుని దూషించడం, అలాగే మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నటువంటి ప్రతి పనిలో కూడా ఏదైనా మీకు విపత్తు ఎదురైనా లేదంటే ఆ పని సజావుగా సాగకపోయినా అన్నిటికీ కారణం భగవంతుడే అని చెప్పి దూషించడం, ఇటువంటివన్నీ కూడా మీకు ఎదురు దెబ్బలు తగలడం సహజంగా జరుగుతుంది వస్తుంది. కాబట్టి భగవంతుడి పైన ఎప్పుడు అపార నమ్మకాన్ని ఉంచండి. ఏ పని చేసినా కానీ ఏదైనా ఒక రూపాయి వచ్చితే అందులో ఒక పావులైనా భగవంతుడి కోసం ఉపయోగించండి. అంటే అవసరతలో ఉన్నవారికి సహాయం చేయండి. ఎవరైనా సరే నిజంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయం అందివ్వడానికి చేతనైన సాయుత ఇవ్వడం ఈ రాశి వారు ఏదైనా సరే ఎవరికైనా సహాయం చేయడంలో ఎప్పుడు ముందంజలో ఉంటారు. వచ్చిన ఒక్క రూపాయలో పావలైనా సరే ఎదుటి వారికి సహాయంగా ఉండేటట్టుగా ముందడుగు వేసి ఆ రూపాయి మీకు వంద పది రూపాయలుగా ఖచ్చితంగా ఆ ఆదాయ మార్గంలో వస్తుంది. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈ రోజున విద్యార్థులకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ కళ నెరవేరుతుంది. మంచి స్థితికి చేరుకొని అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మంచి లాభాలు కల్పిస్తున్నాయి. మీ కుటుంబంలో అందరు సంతోషంగా ఉంటారు. ఉద్యోగులు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. బాధపడవద్దు. ప్రమోషన్ కోసం కానీ ఉద్యోగం కానీ ఎదురు చూస్తున్న అటువంటి వారికి కూడాను చక్కగా ఉద్యోగం వస్తుంది. అయితే వీరికి జాలి గుణం అధికంగా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి తప్పకుండా సహాయపడతారు. నానుకుంటే వారి కోసం ఏదైనా సరే కష్టమైనా కూడా భరిస్తారు. వారికి తోడు నీడగా ఉంటారు. డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. ఆ సంకల్పం కోసం మరింత ఎక్కువగా కష్టపడుతుంటారు. మీరు ఏ పెద్ద కోరికలు ఏమీ లేవండి. కానీ ప్రశాంతవంతమైన మనసు కలిగి ఉండే చాలు. భగవంతుడు ఉన్న దాంట్లో మాకు సంతృప్తిగా ఆనందంగా జీవించే అవకాశం ఇస్తే చాలు అనుకుంటారు. భగవంతుడు ఏ విధంగా అయితే మీకు ఒక రూపాయి ఇచ్చాడో ఆ రూపాయిని ఇక జాగ్రత్త చేసుకోండి. అనవసరంగా ఎవరికి ఇవ్వద్దు, ఖర్చు పెట్టద్దు. అందులో ఏదైనా సరే సహాయం చేయగల ఖర్చులోకి పోగా ఒక్క రూపాయిన వెనక్కి వేసుకునే తత్వం ఇకనైనా కలిగి ఉండండి. ముందు ముందు రోజులలో మీకు ఏది అవసరమైనా కానీ అది చెప్పి రాదండి. కాబట్టి మనం ఏదైనా కానీ ఒక రూపాయి అయినా జాగ్రత్త చేసుకోవాలి. కుటుంబం గురించి అయినా ఆలోచించండి. లక్ష్మీదేవి ఆరాధన తప్పకుండా చేసుకోండి.
దగ్గరలో ఉన్న మీరు మహాలక్ష్మి గుడికి వెళ్ళి దీపారాధన చేసుకోండి. మీకున్న అడ్డంకులన్నీ ఈ రోజున తొలగే మార్గం అయితే సూచిస్తుంది అమ్మవారు. మరిన్ని శుభవార్తలు పొందేందుకు ఆస్కారం ఉంటుంది. ఒక రోజు మనకి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒకరోజు అనుకూలంగా ఉన్న ఇంకొక రోజు ప్రతికూలంగా మారుతుంది. ప్రతికూలమైన సమయం ఏదైనా ఉంటే భయపడకుండా ఒక పని చేయాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ క్షణాలు మీరు వృధా చేసుకోవద్దు. అన్ని విధాలు కూడా భగవంతుడిపై భారం వేసి మీ శ్రమతో కష్టపడండి. అప్పుడు మనం అనుకున్న పని సజావుగా సాగుతుంది. తప్పకుండా విజయం కనిపిస్తుంది. ఈరోజు ఏదైతే మీరు మీ యొక్క సమయం, బ్రతికే సమయం శివనామస్మరణలో గడుపుకోండి. ఎంత బిజీగా ఉన్నా ఏ పని స్టార్ట్ చేసినా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం పఠించటం పెద్ద కష్టమేమీ కాదు కదా. కాబట్టి ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని నిత్యం మన మనసులో జపించుకోండి. గుర్తొచ్చినప్పుడల్లా జపించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు తప్పకుండా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కుటుంబ పరంగా ఈ రోజున మరిన్ని శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న వారందరూ కూడా కాసేపు సమయం స్పెండ్ చేయడం, చాలా రోజుల తర్వాత వారితో ముచ్చట్లు పెట్టడం వంటి జరగవచ్చు. ఇటువంటి పనులు ఈ రోజున చేస్తే మానసిక ప్రశాంతత పొందుకుంటారు. బయట ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి, కాంచి జాగ్రత్త. ఉద్యోగంలో ఏదైతే చేస్తున్నారో అందులో మంచి పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సమాజంలో గౌరవం పెరిగే అవకాశం ఈరోజు వస్తుంది. మీతో పనిచేసిన వారి యొక్క తీరును కొంచెం అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మీ ద్వారా ఏదైనా పనిని కొంచెం వారు మేము చేశాము అన్నటువంటి పై అధికారుల దగ్గర ప్రశంసలు పొందడానికి మిమ్మల్ని మోసం చేయడం మీకు తెలియకుండా ఇదంతా జరగవచ్చు. కావున వారికి దగ్గర మీ జాగ్రత్తగా రెడీగా ఉండాలి. అటువంటి వ్యక్తులను కనిపెట్టి అటువంటి వ్యక్తులకు ఏది కూడా జరగకుండా చేసే పని మీకు వచ్చిన ఆలోచన అప్పగించకుండా మీ పనిని మీరు సజావుగా సాగించుకోవడం మంచిది. మీకు తెలిసిన నాలెడ్జ్, మీకున్న జ్ఞానం మరెవరికి కూడా లేదని తెలుసుకోండి. కాబట్టి చేయాల్సిన స్వయంకృత అపరాధాన్ని ఈరోజు చేయొద్దు. మీకు మీరుగా కష్టాన్ని కొని తెచ్చుకోవద్దు. చక్కగా పని సాగించుకుంటూ పైగా అధికారుల మన్నన పొందుతూ లాభాలను గ్రహించమంటూ మీకు సూచించడం జరుగుతుంది. ఎవరైనా సరే మీ పని చేస్తే మాత్రం ఈ రోజున మీరు వారికి అప్పగిస్తే కష్టం వస్తుంది, అవకాశం చేజారిపోతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా ధన లాభాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. మంచి అవకాశం తప్పకుండా పొందుకుంటారని చెప్పవచ్చు. అయితే చిన్ననాటి స్నేహితుల నుంచి కానీ బంధుమిత్రుల నుంచి కానీ రాత్రి తొమ్మిది గంటలలోపు ఒక ఫోన్ కాల్ వస్తుంది. చాలా రోజుల నుంచి మీరు పోగొట్టుకున్న వస్తువు కానీ బంధం కానీ ఈరోజు ఇలా తిరిగి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఒక మంచి శుభవార్త అయితే వింటారు, ఆనందిస్తారు. తిరిగి వారిని కలుసుకోవడం కూడా మీకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ వార్త విన్నాక మీ మనసు చాలా ఆనందంగా మారుతుంది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటలలోపు చాలా రోజుల తర్వాత మీ మోమం మీద చిరునవ్వు వస్తుంది. ఇది భగవంతుడు ప్ర ఇది భగవంతుడు ప్రసాదించిన సత్ప్రసాదంగా భావించండి. నిత్యం కూడా శివారాధన చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే బయటపడే మార్గాలు దొరుకుతాయి. నిత్యం దీపారాధన చేసుకోవాలి. అలాగే శివారాధన కూడా చేసుకోవాలి. ఆ శివయ్య అనుగ్రహంతో మీరు ఆయుధారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఆర్థిక సంబంధించి బయటపడతారు. అమ్మవారి సూత్రాలు చదువుకోవడం వల్ల, అష్టోత్తరం చదువుకోవడం వల్ల, అలాగే కనకధార సూత్రం చదువుకోవడం వల్ల మీకు ఉండే సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితి అంతా కూడా మీకు బయటపడే మార్గాలు అయితే మంచిగా దొరుకుతాయి. నమ్మకంతో భక్తితో కనుక రేపు శనివారం మీకు ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి అయితే ఆ స్వామివారి పాదాలు పట్టుకొని మీకున్న కోరిక సమస్య అన్ని చెప్పుకున్నట్లయితే మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయడం అస్సలు మర్చిపో.